కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని ఎత్తిపోతల పథకం పంపింగ్ స్కీం వద్ద మోటార్లకు పూజలు నిర్వహించి చెరువుకు నీటిని విడుదల చేశారు. గతంలో పాడైన మోటార్లకు జగన్మోహన్ రాజు తన సొంత నిధులతో మరమ్మతులు చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఎత్తిపోతల పథకం కింద పనిచేసే వర్కర్లకు నాలుగు సంవత్సరాల నుండి జీతాలు కూడా ఇవ్వలేదని అన్నారు. పంపింగ్ స్కీమ్ వద్ద మోటార్లకు గ్రీజ్, ఇంజిన్ ఆయిల్ వంటివి కూడా నిధులు ఇవ్వలేదని మండిపడ్డారు. ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వ పాలనలోని ఒంటిమిట్ట మండలాన్ని మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా ఏదో అంటారు. ఏం లేదు, కాబట్టి అంత
లోపల సహకరిస్తే అన్ని సరిపోతాయి.
మేమే చేయాలి.
కట్టాల నీళ్ళు
అంటే మా ఊరు పోతుందా?
ఆ మీ ఊరు భూములు పోతాయని కదా.
నా ఇటు చూడన్నా.
పడుకో పడుకో.
ఒక్క నిమిషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న తెలుగుదేశం పార్టీ హరికృష్ణ పార్టీలో ఆయన పేరు పేరు లంక మల్లేశ్వర రెడ్డి. ఆయన ఎలా ఉన్నాడు పెద్ద ఆయన?
నీళ్ళే లేవండి. Video video journalist video video journalist.
మీరు ఆడిపోతే పట్టుకుని
నేనే అండి గుడ్డ కొట్టడం పడతా.
కానీయకుండా వాళ్ళు ఎంతసేపు వాళ్ళ సంపాదనలతో అరాచకాలు సృష్టించడానికే సరిపోయింది. కనీసం బాధ్యత లేకుండా ఐదు సంవత్సరాలు ప్రవర్తించ ప్రవర్తించినారు అనడానికి నిలువెత్తు తార్కాణం ఈ శ్రీరామ ఎత్తిపోతల పథకం. ప్రతి సంవత్సరం ఒంటిమిట్టకు సంబంధించి ఒంటిమిట్ట రామాలయం యొక్క పరిసర ప్రాంతాల్లో తాగు సాగునీరు ఇవ్వడమే కాకుండా రాముల వారి యొక్క తెప్పోత్సవం లాంటి ఉత్సవాలకు కూడా ఈ నీళ్లు అందజేయాలన్నటువంటి ఉద్దేశంతో, ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు శ్రీరామ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిన తర్వాత కనీసం మెయింటెనెన్స్కు నోచుకోవడం లేదు. ఇక్కడ పనిచేసే ఆపరేటర్కు నాలుగు సంవత్సరాలుగా జీతం ఇవ్వడం లేదు. మిషన్లు పనిచేసేదానికి కావాల్సినటువంటి గ్రీసు, ఇంజిన్ ఆయిల్కి సంబంధించినటువంటి విషయాలు కూడా ఇవ్వకుండా కేవలం సంవత్సరంకి పది లక్షల రూపాయలు ఉంచితే గనక ఈ చెరువు నిండుతుంది. ఈ చెరువుకి దాదాపు మండలంలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ గ్రౌండ్ వాటర్ పెరిగి అక్కడ పంటలు పండి ఇక రైతులందరూ సుభిక్షంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ మాత్రం కూడా శ్రద్ధ లేకుండా ఇవాళ దీన్ని నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేసిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు మేలు చేసేటటువంటి ఏ చిన్న అంశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి నేతలకు కూడా ఎక్కడ కూడా వదలకుండా సమిష్టిగా ఎంత మంచి చెయ్యొచ్చు అంటే చాలా స్పష్టమైన అత్యధిక దేశంలో గర్వించదగినటువంటి ఎప్పుడూ లేనటువంటి మెజార్టీనిచ్చి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ నిలబెట్టిన తర్వాత వాళ్ళకంతో ఇంతో చేయాలన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగా ఇక్కడ రాజంపేటలో వర్షాభావం బాగా తక్కువైనా కానీ రాజంపేట నందలూరులో ఆ చెయ్యేరులో వచ్చేటటువంటి నీరు పై ఎగువ ప్రాంతాల్లో వర్షం పడి చెయ్యేరులో నీళ్లు వెళ్తూ ఉంటే కనుక దాదాపు నీరుని ఎగ్గట్టి దాదాపు ఎనిమిది చెరువులకు ఇవాళ నీళ్లు నింపడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా చిన్న చిన్న మెయింటెనెన్స్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ ఈ ఒంటిమిట్ట చెరువుకు కూడా ఈ నీళ్లు ఇవ్వాలన్నటువంటి ప్రయత్నాన్ని గత మూడు నెలలుగా చేస్తూ వస్తూ ఉన్నాం. ఎన్నో అడ్డంకులు ఎదురైనా కానీ మరొక్కసారి ఇవాళ ఒంటిమిట్ట చెరువుకు నీళ్లను ఇస్తూ ఉన్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజలకి ఎక్కడైతే ఉన్నటువంటి వనరులన్నింటినీ ఉపయోగించుకొని ఎక్కడైతే కనుక మేలు జరుగుతుందో ఆ మేలు కోసం కష్టపడడానికి కూటమి నేతలంతా మేము సిద్ధంగా ఉన్నాం. దానికోసం మేము ప్రయత్నం చేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం. సిమెంట్ పైపులు కాస్త బాగా పాతపడిపోవడం వల్ల అప్పుడప్పుడు మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తూ ఉంది. ఈ సిమెంట్ పైపుల స్థానంలో గనక ఇనుప పైపులు కనుక వేస్తే కనుక శాశ్వతంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడి నుంచి ఎత్తిపోతల పథకంలో మూడు కిలోమీటర్ల వరకు లిఫ్ట్ ఉంటుంది, తర్వాత గ్రావిటీ ఉంటుంది, ఆ తర్వాత అవసరం లేదు. కాబట్టి ఈ మూడు కిలోమీటర్ల మేర ఇనుప పైపులు వేయించేదానికి ప్రతిపాదనలు సిద్ధం చేసాం. దానికోసం ఉన్నటువంటి పది కోట్ల రూపాయలు త్వరలో శాంక్షన్ చేసి దీన్ని శాశ్వతంగా ఇక్కడ.